ఇప్పుడు కాంతారా చూసావు కదా, కాంతారా చాప్టర్ 1 ఎట్లా అనిపించింది నీకు ఆ సినిమా?
హ్మ్. చాలా బాగుంది.
ఏంటి ఏం బాగుందంటే?
అంటే రిషబ్ శెట్టి యాక్షన్. అంటే అంత ఎనర్జీ.
ఇప్పుడు హార్డ్ వర్క్ చేశాడు కదా, కనిపిస్తుంది ఎంత హార్డ్ వర్క్ చేశాడు, ఎన్ని ఇయర్స్ పెట్టి ఉంటుందో, 4-5 ఇయర్స్ ఆ కాంతారా 1 నుంచి ఇప్పుడు కదా తెలుస్తుంది. ఇంకేమున్నాయి ఇంకా సినిమా గురించి చెప్పాను గ్రేట్గా?
అంటే గ్రాఫిక్స్ మరీ ఎక్కువ కనిపిస్తాను, అంటే క్లియర్గా, అంటే రియల్ కాదని. అది కొంచెం వాళ్ళు తగ్గించి ఉండాల్సింది గ్రాఫిక్స్.
గ్రాఫిక్స్ ఎక్కువ అయిపోయినా అది కూడా నేను మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు ఇట్లా.
హ్మ్.
మరి దాన్ని ఏమంటారు, సీజీఐ కదా, కంప్యూటర్ జనరేటెడ్ ఇమేజరీ.
హ్మ్.
సో ఆర్టిఫిషియల్గా ఉండేదాన్ని సీజీఐ పెట్టేసి గ్రాఫిక్స్ పెద్దగా చూపిస్తారు. బాహుబలి అంతే కదా, ఊరికి వాటర్ అట్లా పోస్తూ ఉంటారు, పెద్ద వాటర్ ఫాల్ వచ్చినట్టు చూపిస్తారు వీడు.
ఆ!
అది నార్మల్లే, కానీ ఎక్కువైందని అనిపించింది కదా, that's okay feedback. So నాకు కొన్ని లెసన్స్ కనిపించినాయి కాంతారా చాప్టర్ 1లో, చెప్పంటావా?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వన్, ఇప్పుడు బాంగరా కింగ్డమ్ ఉంది కదా, బాంగరా కింగ్డమ్ వీళ్ళేమో కాంతారా ఉంటారు, అడవిలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈశ్వరుని పూదోట అని చెప్పారు. అంటే అక్కడ ఫ్లవర్స్, ఆ పెర్ఫ్యూమ్స్ అన్నీ సుగంధ ద్రవ్యాలన్నీ బాగా దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే వెల్త్ అంటారు, ఫారెస్ట్లో మంచి వెల్త్ ఉంది అక్కడ.
హ్మ్.
సో ఆ రాజుకి కులశేఖర్ ఉన్నాడు కదా, తిక్కల రాజు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్కి దాని మీద ఆశ పుడుతుంది, కాంతారాలో ఎట్లన్నా ఆక్యుపై చేసుకోవాలి, ఈశ్వరుడు బొమ్మ ఉంది, శక్తులు ఉన్నాయి, పవర్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో నువ్వు ఎప్పుడు కూడా నీ బౌండరీస్లో నువ్వు ఉండాలి, వేరే వాళ్ళని తక్కువ అంచనా వేసి నీ బౌండరీస్ దాటేసి మొత్తం నువ్వే గ్రాప్ చేసుకోవాలనుకునేది ఆలోచన తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నాకు అదే అనిపించింది, మన శక్తి తెలుసుకొని మనం బిహేవ్ చేయాలి. సో ఇది ఒక లెసన్ దాంట్లో. అతను వచ్చి చచ్చిపోయాడు, ఎవరు కులశేఖర్ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ వచ్చి ఫస్ట్లో స్టార్టింగ్లో. సో వాళ్ళ నుంచి లాక్కుందాం అటవీ సంపద అది ఫారెస్ట్ నుంచి. సెకండ్ పాయింట్ చెప్పుంటావా, ఇప్పుడు నువ్వు అన్నట్టు నువ్వు అడగచ్చు నన్ను, మన బెర్మే కూడా క్రాస్ చేసి బౌండరీస్ వెళ్ళాడు కదా, బంగారు కింగ్డమ్లోకి వెళ్ళాడు కదా, వీళ్ళు కాంతారా వదిలేసి ఫారెస్ట్ దాటుకోని చెప్పి.
హ్మ్. హ్మ్.
కరెక్ట్, బెర్మే వెళ్ళాడు, కానీ బెర్మేకి పాజిటివ్ ఆబ్జెక్టివ్ ఉంది. అంటే ఏంటి, నేను మా వాళ్ళందరి లైఫ్ డెవలప్ చేయాలి, అప్లిఫ్ట్ చేయాలి. సో ఎందుకు ఇలా ఉండిపోయాం అడవిలోనే మనం, సో అంతే కదా, వాళ్ళు డెవలప్ అవ్వాలని కోరుకున్నాడు. వీళ్ళు దొరికే పని ఎన్ని ఫారెస్ట్లో దొరికే అన్ని ఉన్నాయి కదా, ఈల్డ్ అంతా కూడా స్పైసెస్ అయ్యి అన్నీ అమ్మేసి పోర్ట్లో వాళ్ళు కూడా సంపాదిద్దాం, డెవలప్ అయ్యి లైఫ్ చేంజ్ అవుతుంది అనుకున్నాడు. అది ఓకే. కానీ ఎప్పుడు కూడా మనం మన పరిధి దాటి వేరే చేద్దామని వెళ్తే రిస్క్ ఉంటుంది, భయంకరంగా రిస్క్ ఉంటుంది. చూసావు కదా, లైఫ్ కూడా పోయింది, చాలా మందికి లాస్ అయిపోయింది, వెల్త్ లాస్ అయింది. సరే, ఇంకోటి లెసన్ ఏంటంటే, నీవు బాగుంది అనుకున్నప్పుడు లైఫ్లో నీ దగ్గరికి రకరకాల మనుషులు వస్తారు, they want exploit, వచ్చి నీ సిచ్యువేషన్ కానీ అడ్వాంటేజ్ తీసుకొని నువ్వు బాగున్నావు అన్నప్పుడు. సో అప్పుడు నువ్వు లైఫ్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి, నమ్మకూడదు ఎవరిని. సో ఏం చేశాడు మన బెర్మే, ఏం చేశాడు, ఆమె వచ్చింది కదా హీరోయిన్, వచ్చేసి నేను మారాను, మమ్మల్ని నమ్మండి, మీకు ఎన్ని ఇచ్చేస్తాము, సమానంగా బతుకుతాం అందరూ అని చెప్పేస్తే టెంప్ట్ అయిపోయేసి నమ్మేశాడు ఆమెని. బెర్మే నమ్మేసి వాళ్ళు మనకి మేలు చేయరు, మనకి హామ్ చేస్తారని తెలిసి కూడా అంత ఈజీగా నమ్మకూడదు నువ్వు ఎప్పుడు బయట వాళ్ళని.
హ్మ్.
సో బ్యాడ్ వెళ్ళినప్పుడు బ్యాడ్గానే ఉంటారు వాళ్ళు, మంచి కోసం వచ్చారని నటిస్తున్నారంటే నువ్వు తెలుసుకోవాలి అంటారా, తెలుసుకొని వాళ్ళు అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఏమైంది, ఈశ్వరుని తీసుకెళ్ళి ఇచ్చేసారు. ఈశ్వరుని తోట పూదోటలో ఉన్న ఈశ్వరి బొమ్మలు చూసావు కదా, ఈశ్వరు దేవుడిని తీసుకెళ్ళి ఇచ్చేసారు అడిగి, ఏమైంది, నాశనం అయిపోయింది. తర్వాత ఆ విలన్స్ వచ్చేసి వాళ్ళు పవర్ చూపించారు, ఆ పిల్లలందరికీ ఎపిడమిక్ వచ్చేసింది, అందరికీ జబ్బులు వచ్చేసినాయి. సో ఇంకో లెసన్ ఏంటంటే, ఈజీగా శత్రువుని ఎప్పుడు కూడా నమ్మకూడదు, రకరకాల వేషాలు వేసుకుని వస్తారు.
ఇంకా లాస్ట్ పాయింట్ నాకు అర్థమైందంటే, ఇప్పుడు హనీ ట్రాప్ అంటారు, అంటే అమ్మాయిలు నైస్గా మాట్లాడి డబ్బులంతా లాగేసుకోవటం, ట్రాప్ చేయటం, అట్లా ఆ టెంప్టేషన్. నువ్వు ఎప్పుడు కూడా నీ సెన్సెస్ మీద నీ కంట్రోల్ ఉంటే ఎవరిని ఏం చేయలేరు, అర్థమవుతుందా? నువ్వు వీక్ ఉండకూడదు. ఒక విషయంలో వీక్ ఉన్నావంటే పట్టేసుకుంటారు. ఏం చేశారు తెలుసా, బెర్మీన్ లాగేశారు, వెళ్ళేసి కింగ్డమ్లోకి వెళ్ళాడు కదా, ఆమె దగ్గర సైనికులు లాగెళ్తారు కదా, వెళ్ళేసి తర్వాత వాళ్ళందరూ సేవలు చేస్తూ ఉంటారు, యువరాణి పక్కన ఉంటారు కదా, పరిచారికలు ఉంటారు, వాళ్ళందరూ సేవలు చేస్తుంటారు. వాడు గోల్డ్ తీసేది, హెయిర్ తీసేది. వాడు ఏం చేసింది సార్, ఆ హెయిర్ తీసింది ఆమె పెట్టుకుంది వాడి హెయిర్ని, గోల్డ్ని, ఎందుకంటే తర్వాత బ్లాక్ మ్యాజిక్ చేద్దామని చెప్పి, తర్వాత వాడి పవర్ తగ్గించేయచ్చు అని చెప్పేసి. సో అక్కడ ఏమైంది, వాడి వీక్నెస్తో వెళ్ళాడు కదా, ట్రాప్ అయిపోయాడు కదా. ఎప్పుడు కూడా హనీ ట్రాప్ అనేది ఎప్పుడూ ఉంటుంది, అమ్మాయిలన్నా ఇంకోటన్నా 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 ఉంటాయి. కానీ మనం జాగ్రత్తగా ఉంటే ఎవడు మనం ఏం చేయలేడు. మనం స్ట్రాంగ్గా ఉండాలి. మన వీక్నెస్ ఉంటే మనం ఈజీగా పడిపోతాం, అటాక్లో పడిపోతాం, వాళ్ళ అటాక్లో. ఓకే, ఇప్పుడు అంతా చూస్తున్నాం మనం, ట్రాప్ చేశారు అంటున్నారు కదా, ట్రాప్ చేస్తే నువ్వు ట్రాప్ అవుతున్నావు కదా, నువ్వు ట్రాప్ అవ్వకుండా చూసుకోవాలి. సో అది బెర్మే లాంటి వాడు కూడా, అంత స్ట్రాంగ్ ఉండేవాడు కూడా అమ్మాయి హనీ ట్రాప్లో పడ్డాడు. తన తర్వాత దాని తర్వాత డిఫికల్టీస్ వచ్చినాయి వాడికి, దానివల్ల ఆ అమ్మాయితో రిలేషన్ బిల్డ్ చేసుకొని ఆ ఈశ్వరుని బొమ్మలు తీసి అక్కడ పెట్టేసి వీళ్ళు వీక్ అయిపోయి, కాంతారా వీక్ అయిపోయి, ఈశ్వరుడు లేడు కదా, ఈశ్వరుడు సపోర్ట్ చేయలేదు దేవుడు. సో మళ్ళీ వాళ్ళు ఫైట్ చేసి అంతా మళ్ళీ తెచ్చుకోవడం జరిగింది దేవుడిని. సో ఓవరాల్గా నాకైతే Rishab Shetty action super, no doubt in that. Hard work అనిపించింది, అందరూ బాగా చేశారు పెర్ఫార్మ్, మ్యూజిక్ కూడా హైలైట్ అయింది బాగా. ఇదైతే బాగా క్లిక్ అయింది సినిమా. నాకు కాంతారా 1 కంటే కూడా దీంట్లో బాగా పెర్ఫార్మెన్స్ బాగా అనిపించింది, అది హార్డ్ వర్క్ బాగా అనిపించింది, డిఫరెంట్గా ఉంది సినిమా కూడా. Okay, thank you for the feedback. Bye.